జీవము గల దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ ఈ సమయమున మన ప్రభు అయిన యేసు నామమున వందనములు తెలియచేస్తూ ఉన్నాను. రూతు గ్రంథము నుండి నాలుగవ వర్తమానాన్ని మనము క్లుప్తంగా ధ్యానం చేసుకుందాం. రూతు గ్రంథము ఒకటవ అధ్యాయము ఆరవ వచన భాగాన్ని మనం చదువుకుందాం. రూతు గ్రంథము ఒకటవ అధ్యాయము ఆరవ వచనాన్ని మనం చదువుకుందాం. వారికి ఆహారమిచ్చుటకు యెహోవా తన జనులను దర్శించెనని ఆమె మోయాబు దేశములో వినెను గనుక మోయాబు దేశము విడిచి వెళ్ళుటకై ఆమెయు ఆమె కోడండ్రును ప్రయాణమైరి. జాగ్రత్తగా ఈ మాటలను మనము విందాం. నయోమి ఎలిమెలేకుల కుటుంబము రొట్టెల గృహమైన బెత్లెహేమును విడిచి మోయాబు దేశానికి వెళ్ళారని మనము గతంలో చూసాం. అయితే అక్కడ చాలా కాలం ఉన్నారు, దగ్గర దగ్గర పది సంవత్సరాలు అక్కడే ఉన్నారు. నయోమి అక్కడే తన భర్తను కోల్పోయింది. అక్కడే తన ఇద్దరు కుమారులైన మహ్లోను కిల్యోనును కూడా కోల్పోయింది. ఆ తర్వాత నయోమి ఒంటరిగా మిగిలిపోయింది, అనగా భర్త లేని స్త్రీగా మిగిలిపోయింది. అంత మాత్రమే కాదు, తన ఇద్దరు కోడళ్ళు కూడా భర్తలను కోల్పోయినటువంటి స్త్రీలుగా మిగిలిపోయారు. చాలా కాలం తర్వాత రొట్టెల గృహమైన బెత్లెహేమును దేవుడు దర్శించాడని, మరలా దేవుడు వారికి ఆహారం ఇస్తూ ఉన్నాడన్నటువంటి సమాచారము ఈ నయోమి విన్నది. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనము నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, దేవుడే సమస్త ప్రజలకు ఆహారం ఇచ్చువాడని. మనము ఏ దేశస్థులమైనా, ఏ ప్రాంతపు వారమైనా మనందరికీ ఆహారము అనుగ్రహిస్తూ ఉన్నది దేవుడే. అక్కడ మనము చూడగలిగితే న్యాయాధిపతులు ఏలుతున్నటువంటి దినాలు అని ఈ రూతు గ్రంథం ప్రారంభించబడుతుంది. న్యాయాధిపతులు ఏలుతున్నటువంటి కాలంలో న్యాయాధిపతుల గ్రంథాన్ని మనము చదవగలిగితే, దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీయులు నిజ దేవుణ్ణి విడిచిపెట్టి కనానీయుల దేవతలను పూజించారు. ఆ కారణము చేత దేవుడు కరువును అనుమతించాడు.
కనానీయుల దేవతలు ఎవరయ్యా అని అంటే బయలు, అస్తారోతు. బయలు మరియు అస్తారోతు ఈ ఇద్దరు దేవతలను ఇశ్రాయేలు ప్రజలు కూడా పూజించేటువంటి వారు. కారణం ఏంటంటే ఈ బయలు దేవత మరియు అస్తారోతు దేవత, బయలేమో పురుషుడు, అస్తారోతు స్త్రీ, వీరిద్దరి కలయిక వల్ల వర్షాలు పడుతున్నాయి. వర్షాలు పడటం వల్ల భూమి పండుతూ ఉంది. భూమి భూమి పండుట వల్ల మాకు ఆహారము లభిస్తూ ఉంది, మాకు ఆహారం ఇస్తుంది బయలు అస్తారోతు అని వారు భ్రమపడేటువంటి వారు. ఆ కారణాన్ని బట్టి కరువు వచ్చినట్టుగా మనము చూస్తాం. ఆ తర్వాత కొంతకాలానికి కృపగల దేవుడు మరలా వారిని దర్శించాడు. దర్శించి మరలా వారికి ఆహారం ఇస్తూ ఉన్నాడు అన్నటువంటి సమాచారం ఎప్పుడైతే మోయాబు దేశంలో ఉన్నటువంటి నయోమికి వర్తమానం అందిందో, అప్పుడు మరలా ఆమె తిరిగి తమ ప్రాంతమైనటువంటి, తమ స్వస్థలమైనటువంటి బెత్లెహేముకు రావడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. హల్లెలూయా. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే దేవుడే సమస్త జనులకు ఆహారం ఇచ్చేవాడు. బయలు కాదు, అస్తారోతు కాదు, మరి ఇంకొకరు ఇంకొకరు కాదు, దేవుడే కృపగల దేవుడు, మన కుటుంబాలను పోషించువాడని సమస్త జనులకు దేవుడే ఆహారం ఇచ్చేవాడు. ఆయన మాత్రమే ఈ భూమి మీద ఉన్న పశువులకు, పక్షులకు, మానవ జాతికి అంతటికి ఆయనే ఆహారం ఇచ్చు దాతగా ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడ్డరా, కాబట్టి ఆయనకు మాత్రమే మనము స్తుతి చెల్లించాలి, ఆయనను మాత్రమే ఘనపరచాలి. ఈ నా మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నాకు నేనే ఆహారం సంపాదించుకుంటూ ఉన్నాను అని అనుకుంటే పొరపాటు. దేవుని దయ వల్ల ఈరోజు మనం పట్టెడు మెతుకులు తినగలుగుతూ ఉన్నామని తెలియచేస్తూ ఉన్నాను. మిగతా ఎన్నో విషయాలు ఉన్నాయి, రాబోయే కాలంలో వాటిని మనం ధ్యానం చేసుకుందాం. ఈ మాటలు వినండి, ఆత్మీయంగా బలపరచబడి అనేకులకు ఈ మాటలను మీరు కూడా షేర్ చేయాలని మరి ప్రేమతో మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. May the Lord bless you. ప్రార్థన చేద్దాం. మిక్కిలి ప్రేమగల మా తండ్రి, నాన్న మీకు వందనాలు చెల్లిస్తున్నా. చెప్పబడిన ఈ మాటలు మా అందరి హృదయంలో ఫలింప చేయండి. ఈ మాటలు ఎందరైతే వినుచుకున్నారో వారందరినీ బలపరచండి, వారిని దీవించండి, ఆశీర్వదించండి. మా తండ్రి, సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకే చెల్లిస్తూ యేసు నామములో ఈ ప్రార్థన వేడుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దీవెన ఈ మాటలు వింటున్న వారికి, సకలోక పరిశుద్ధులకు దేవుని మహాకృప సదా తోడై నడిపించునుగాక. ఆమేన్.